Praise God. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండో వచనం. కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపా సత్యముల నందుదురు. కీడును కల్పించువారు అంటే కీడు చెయ్యడానికి ఆలోచన కలిగిన వారు, ఎప్పుడు కీడు చేద్దామా అని తలంపులు కలిగి కీడు కొరకు చేయడానికి ప్రయత్నాలు చేసే వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుంది అంటే సరైన మార్గంలో నుండి వారు తప్పిపోతూ ఉంటారు, వంకర త్రోవల్లో ఉంటూ ఉంటారు. మేలు కల్పించువారు కృపా సత్యములను పొందుదురు. ఎవరైతే ఇతరులకు మేలు చేయాలని, మంచి చేయాలని, దయ చూపించాలని, ప్రేమ చూపించాలని, మంచితనం ఉండాలని ఎవరైతే ఆశపడుతూ ఉంటారో, ఆలోచన కలిగి ఉంటారో, అట్లాంటి వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుంది అంటే కృపా సత్యములు వారు పొందుకుంటూ ఉంటారంట. ఈ కృప దేవుని దగ్గర నుండి వచ్చేదే. సత్యము దేవుని దేవ్ యేసే సత్యమై ఉన్నాడు. కృప అంటే పొందనర్హత లేని వారికి కూడా ఆ యొక్క అవకాశం, ఆ ఆశీర్వాదం పొందే అర్హతను ఇవ్వడమే కృప. సో ఎప్పుడైతే మంచిని ఇతరులకు చేస్తూ ఉంటారో, మంచి మనస్సు కలిగి ఉంటారో, మంచి ఆలోచన కలిగి ఉంటారో, అలాంటి వారు కృప సత్యము పొందుకుంటూ ఉంటారు. కాబట్టి ఇతరులకు కీడు చేయాలని ఆలోచిస్తే మనమే కీడుల్లో పడతాం. ఇతరులకు మంచి చేయాలని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మంచే మనకెప్పుడు మంచే కలుగుతూ ఉంటుంది. మంచే మనం సమృద్ధిని కలిగి ఉంటాం. ఆ మంచి పొందుకునే ఆ కృప సత్యములు మనం పొందుకుంటూ ఉంటాం. సో దేవుడు ఈ రోజున కీడు చెయ్యొద్దు, మేలు చేయడానికి ఆలోచించు. కీడు చేస్తే నీవు కీడులో పడతావు అనే విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడలమైన మనము ఇతరులకు కీడు కల్పించేవారుగా కాక మేలు కల్పించేవారిగా మనం ఉందాం. ఆ మేలును బట్టి అనేకులకు మనం మేలుకరంగా ఉన్నప్పుడు దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తారు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, ఈ సమయమందు నీ బిడలమైన మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. నాయనా, నీ దక్షిణ హస్త బలముతో తాకండి. నాయనా, కీడు చేసేవారిగా కాకుండా, కీడు కల్పించువారిగా కాకుండా, మేలు చేయువారిగా, మేలు కల్పించువారిగా, మేలు మేలు చేయాలనే ఆలోచన ఆసక్తి కలిగిన వారిగా నాయనా మీరు మమ్మల్ని ఉంచుతూ ఉన్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా ఉన్నారు, కృప కలిగిన దేవుడుగా ఉన్నారు, కనికరం గల దేవుడుగా మీరు ఉన్నారు తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నాయనా, ఎవరు కష్టంలో, దుఃఖంలో, బాధలలో, వేదనలో ఉండి ఉన్నారో వారికి కావలసిన ఆదరణ ధైర్యము మీరు అనుగ్రహించండి నాయనా. అంతేకాదయ్యా, ఎవరు దుఃఖంలో ఉండి ఉన్నారో వారిని మీరు కనికరించండి. బలహీనతలతో బాధపడుతున్న వారికి ప్రభువా విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. నీ సత్యమందు ప్రభువా నీ మాటలు వింటున్న బిడ్డలను ప్రతిష్ట చేసి మీరు మహిమ తెచ్చుకోమని, ప్రతి అవసరతలు మీరే తీర్చమని నాయనా, మమ్మల్ని నానాటికి మీరు అభివృద్ధి పరుస్తూ ఉన్నారు. అలా నాయన ఒక్కొక్కరి విషయంలో మీరు చేస్తున్న కార్యాలన్నిటినీ బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉన్నది. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోము.